Gadwal జిల్లాలో ప్రైవేట్ surveyor tejeshwar మర్డర్ కేసులో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. తేజేశ్వర్ను తన భార్య అనే ప్రియుడితో కలిసి మర్డర్ చేయించిన విధానమే కలకలం రేపుతుంటే, ఈ కేసులో కీలక నిందితుడు బ్యాంక్ మేనేజర్ అయిన తిరుమలరావు తన భార్యను కూడా అడ్డు తొలగించుకోవాలనుకున్నాడన్న వార్త ఇప్పుడు బయటకు వచ్చింది. gadwal surveyor tejeshwar నెల రోజుల క్రితం ఐశ్వర్య అనే మహిళను వివాహం చేసుకున్నాడు. అయితే వివాహానికి ముందు ఓ పెద్ద ఎపిసోడ్ జరిగింది. పెళ్లి కూతురుగా పీటల మీద కూర్చోవాల్సిన ఐశ్వర్య కనిపించకుండా వెళ్ళిపోయింది. దీంతో పెళ్లి రద్దు చేసుకోవాలని భావించగా ఈలోగా ఏం జరిగిందో తెలియదు కానీ తిరిగొచ్చిన ఐశ్వర్య తేజేశ్వర్నే పెళ్లి చేసుకుంటానని గోలగోల చేసింది. ఏడ్చి గగ్గోలు పెడుతూ ఉండడంతో తేజేశ్వరే తన తల్లిదండ్రులు కూడా నచ్చజెప్పి ఐశ్వర్యను పెళ్లి చేసుకోగా నెల రోజుల్లోనే శవమై గాలేరు నగరి కాలువలో కనిపించాడు. బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తున్న తిరుమలరావు అనే వ్యక్తికి ఐశ్వర్య తల్లితో సంబంధం ఉంది. ఆ పరిచయం కాస్త తిరుమలరావు ఐశ్వర్యల మధ్య కూడా అక్రమ సంబంధం ఏర్పడడానికి కారణమైందని, ఫలితంగా అడ్డు వచ్చిన తేజేశ్వరరావును తప్పించాలనే తనను చంపేసినట్లు పోలీసుల ఎదుట ఐశ్వర్య అంగీకరించింది. చంపేయాలనుకున్నప్పుడు, అడ్డు అనుకున్నప్పుడు అసలు తేజేశ్వరరావుని ఎందుకు పెళ్లి చేసుకున్నారని అడిగిన ప్రశ్నకు మాత్రం సమాధానం రావడం లేదు. ఆస్తి కోసం చేసుకుందని కొందరు, తిరుమలరావుతో తన బంధం కొనసాగాలంటే తేజేశ్వర్ లాంటి అమాయకుడు కావాలని పెళ్లి చేసుకుందని మరికొందరు చెబుతున్నారు. తల్లి కూతుళ్లతో సంబంధం పెట్టుకుని మనుషులకు సుపారీ ఇచ్చి తేజేశ్వరరావును తిరుమలరావు చంపించేశాడని, అందుకోసం ముగ్గురు వ్యక్తులకు రెండు లక్షల రూపాయలు చెల్లించాడని పోలీసులు తేల్చారు. తేజేశ్వరరావు మృతదేహం గాలేరు నగరి కాలువలో దొరగ్గా అసలు విషయం అంతా వెలుగు చూసింది. అయితే తాజాగా ఈ కేసులో బయటపడిన ట్విస్ట్ ఏంటంటే, తిరుమలరావు కూడా ఐశ్వర్య కోసం తన భార్యను కూడా చంపేయాలని ప్లాన్ చేశాడట. అయితే తమ బంధువుల దగ్గర పేరు పోతుందనే భయంతోనే ఆగిపోయాడని తెలుస్తోంది. పోలీసులు తిరుమలరావు కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గాలిస్తుండగా ఐశ్వర్యను, ఆమె తల్లిని అరెస్ట్ చేశారు.
తేజేశ్వర్ మా తమ్ముడు, నేను వాళ్ళ అన్నను. ఆ, మా తమ్ముడికి మ్యారేజ్ అని ఆ, మా ఇంటికి వాళ్ళే ఆ, వాళ్ళే వచ్చారు. మ్యారేజ్ అని వచ్చి the- some marriage సంబంధం అని మా ఇంటికి వచ్చి వాళ్ళు సంబంధం ఖాయం చేసుకొని డిసెంబర్ ఇరవై ఎనిమిదికి ఎంగేజ్మెంట్ చేసుకొని తర్వాత జనవరి పదమూడుకు మ్యారేజ్ ఫిక్స్ చేసుకున్నాము. మ్యారేజ్ పదమూడు అన్నంగా ఐదు రోజుల ముందర అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అమ్మాయి మా తమ్ముడు గురించి ఒక బ్యాడ్గా ఒక లెటర్ రాసి పెట్టిపోయింది. తర్వాత ఒక ఆ, ఒక బ్యాడ్గా ఒక లెటర్ రాసి పెట్టిపోయింది. త- తర్వాత అమ్మాయి మళ్ళీ ఆ, మా తమ్ముడిని లో మళ్ళీ మాకు తెలియకుండా, మా ఫ్యామిలీ వాళ్ళకి తెలియకుండా మళ్ళీ మా తమ్మునితో మా టచ్లోకి రా టచ్లోకి రావడం, తర్వాత ఆహ్, టచ్‌లోకొచ్చి ఆహ్, వీళ్ళకెవ మాకెవరికీ తెలవకుండా ఆహ్, నువ్వు నేను కట్నం డబ్బులు కోసం మా అమ్మ నన్ను టార్చర్ చేస్తుంది. అందుకే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా అని చెప్పి మా తమ్మునికి దగ్గరై ఆహ్, అప్పటికే మేము పె- వాళ్ళ ఫ్యామిలీ పెద్ద మనుషుల్ని, మా పెద్ద మనుషుల్ని అందరిని కూర్చోబెట్టి మేము ఒక అగ్రిమెంట్ కూడా రాసుకున్నాం అనమాట. పెళ్లి పెటాకులు అయ్యింది. తేజ అనే వ్యక్తి ఏ అమ్మాయినైనా చేసుకోవచ్చు, పలా ఈ అమ్మాయి ఏ అబ్బాయినైనా చేసుకోవచ్చు అని చెప్పి మేము అగ్రిమెంట్ కూడా రాసుకోవడం జరిగింది. కానీ వీళ్ళిద్దరూ అగ్రిమెంట్ బ్రేక్ చేసి ఇద్దరు మాట్లాడుకోవడము, ఒ- ఒకరికొకరు కలవ కలుసుకోవడము, తర్వాత ఓ వాళ్ళ అమ్మని ఎక్కించుకొని ఊరు మొత్తం తిరగడము, ఈ అమ్మాయిని వాళ్ళ అమ్మను వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళను కలవడము, మా తమ్ముడు మాకు తెలియకుండా కర్నూలుకి వెళ్ళడము, రోడ్లపై తిరగడము, ఇట్లా చాలామంది చూసి మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చేవాళ్ళు. ఏంటి అని గట్టిగా అడగడం, ఓ రోజు ఇంట్లో నిలదీసి అడగడం వల్ల నేను ఆ చేసుకుంటా అమ్మాయినే చేసుకుంటా, లేకుంటే ఆ, నేను పెళ్ళే చేసుకుంటా, జీవితాంతం ఇలాగే ఉండిపోతా అని చెప్పి ఆ, మమ్మ మమ్మల్ని ఆ, రోజు రోజుకి ఇంకా నేను చేసుకుంటా అమ్మాయినే చేసుకుంటా, లేకుంటే లేదు అని చెప్పడము స్టార్ట్ చేసిండు. ఎప్పుడైతే పెళ్ళి ఆ, ఆ, పెళ్ళికి ఐదు రోజుల ముందర అమ్మాయి వెళ్ళిపోయిందో మేము కూడా ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేసాం అనమాట అమ్మాయి ఫ్యామిలీ గురించి. ఆ, అమ్మాయి ఫ్యామిలీ గురించి ఎంక్వైరీ చేసే కొద్దీ మాకు కొత్త కొత్త నిజ కొన్ని కొన్ని కొత్త నిజాలు తెలు- తెలిసినాయి. ఆ అమ్మాయికి ఇట్లా ఎఫైర్లు ఉన్నాయని, ఎఫైర్లు ఉన్నాయని, వాళ్ళతో వాళ్ళతో వెళ్ళిపోయిందని మాకు తెలిసినాయి. అదే విషయం మా తమ్మునికి కన్వే చేస్తే మా తమ్ముడు వినలేదు. ఆ విషయాలన్నీ తీసుకుపోయి కూడా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకు షేర్ చేసి ఆ, మా ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి మా తమ్ముని మా నుంచి దూరం చేసి పో పోయిన నెల పోయిన నెల మే ఆ, మే పద్దెనిమిదిన బీచ్పల్లిలో మ్యారేజ్ చేసుకున్నారు ఇద్దరు. అయితే మా కుటుంబీకులు ఎవరు సహాయం చేయలేరు, ఆ, సహకరించలేదు సహకరించలేదు. ఆ ప- పాప వాళ్ళ అమ్మ, ఆ పాప వాళ్ళ ఆ, అమ్మాయి వాళ్ళ అమ్మ, అమ్మాయి వాళ్ళ మామయ్య, తర్వాత అమ్మాయి వాళ్ళ ఆ, బంధువులు అందరూ కలిసి ఆ, ఆ రోజు మ్యారేజ్ జరిపించడం జరిగింది. ఈ పెళ్ళి అయితే మేము వ్యతిరేకించడం జరిగింది. కాకపోతే ఆ, చుట్టుపక్కల వాళ్ళు కూడా మీ ఇంట్లో జరిగే ఫస్ట్ పెయిన్ మ్యారేజ్ కాబట్టి అని చెప్పి మా మదర్ని ఫాదర్ని బలవంతంగా తీసుకుపోయి పెళ్ళి పెళ్ళిలో <clears throat> అక్షింతలు వేపించడం జరిగింది. ఆ, తర్వాత ఆ అమ్మాయి ఇంటికి రావడము, తర్వాత ఆ అమ్మాయి గురించి పూర్తిగా తెలుసుకున్న నేను ఆ మ్యారేజ్ని వ్యతిరేకిస్తూనే వస్తున్నాను. నేను వ్యతిరేకించి నేను వ్యతిరేకిస్తూనే ఉన్నాను. తర్వాత నేను ఇంటి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. వేరే దగ్గర రూమ్ తీసుకొని ఉండడం జరిగింది. తర్వాత ఇంటికి కూడా ఫోన్ చేసి చెప్పాను, ఏ రోజైతే మీ ఆ అమ్మాయి తమ్ముడిని మిమ్మల్ని మంచిగా చూసుకుంటుంది అని నమ్మకం వచ్చిన రోజు నేను మీ ఇంటికి వస్తాను, మన ఇంటికి వస్తానమ్మా అని చెప్పాను. కాకపోతే అంతలోనే ఈ అమ్మాయి ఈ దారుణానికి ఒడిగట్టింది.
ఇలాంటి రోజు వస్తుంది అసలు అనుకోలేదు మేమంతా. జస్ట్ ఒక నెల క్రితమే వాళ్ళిద్దరికి మ్యా మ్యారేజ్ అయింది. ఇద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. అసలు ఒక గత ఐదు రోజుల నుంచి వాడు మిస్ అయ్యి సెవెంటీన్ తారీఖు రోజు వాడు మిస్ అయిపోయినాడు. పోయి మేమంతా పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం ఆల్రెడీ. ఇచ్చిన రోజు నుంచి మేమంతా అనుమానం వ్యక్తం చేస్తూనే ఉన్నాం అసలు ఈ అమ్మాయి మీదనే, పెళ్లి చేసుకున్న అమ్మాయి మీదనే. ఈ అమ్మాయికి కొన్ని ఇల్లీగల్ అఫేర్స్ ఉన్నాయని మాకు ఈ మధ్య తెలిసింది. దానివల్లనే వాడిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని దూరంగా తీసుకెళ్ళి చంపేయించిండ్రని మాకు నిన్న రాత్రి డెడ్ బాడీ మాకు ఐదు గంటలకి మా అన్న ఫోన్ చేసి చెప్పింది, ఇట్లా డెడ్ బాడీ దొరి దొరికింది, తేజలాగానే కనిపిస్తున్నాడు అని మాకు చెప్తే మేము చాలా అసలు ఏంది ఇలా జరిగింది, వాని జీవితం ఇలా ముగుస్తుంది అసలు అనుకోలేదు మేమంతా. కానీ అసలు మీకు ఈ పెళ్ళిళ్ళు, ఒకవేళ అమ్మాయిలకు పెళ్ళిళ్ళు ఇష్టం లేకపోతే పెళ్ళిళ్ళు చేసుకోకండి, అనవసరం ఒకరి జీవితాన్ని ఇట్లా ముగించాల్సిన అవసరం లేదు కదా.
ఈ నెల పద్దెనిమిదో తారీఖు వచ్చిన కంప్లైంట్ ఆధారంగా లోకల్లో కృష్ణారెడ్డి బంగ్లాలో ఉండే అతను తేజస్వి కుమార్ అనే అతను ఇంట్లోంచి వాళ్ళ పని పదిహేడో తారీఖు మార్నింగ్ నైన్ థర్టీ కట్ట ఇంట్లోంచి వాళ్ళ పని మీద వెళ్ళాడు. నైట్ కూడా రాలేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అతను మిస్ అయ్యిండని చెప్పేసి మాకు కంప్లైంట్ రావడం జరిగింది. దాని మీద మేము మ్యాన్ మిస్సింగ్ కేసు కట్టినాం గద్వాల టౌన్ పిఎస్లో, crime number one thirty four oblique two thousand twenty five under section man మిస్సింగ్లో case కట్టడం జరిగింది. దీనిగా ఇన్వెస్టిగేషన్లో భాగంగా మేము సీసీ కెమెరాలు వెరిఫికేషన్ చేయడం జరిగింది. సీసీ కెమెరాలో భాగంగా వెరిఫై వెరిఫికేషన్లో మాకు తెలిసింది ఏంటంటే, అతను కృష్ణారెడ్డి బంగ్లా దగ్గర అతను బైక్ అక్కడే పెట్టేసి సమ్ వేరే ఒక కారు వచ్చింది, స్విఫ్ట్ డిజైర్ కారు. ఆ కారులో కారు ఎక్కి వెళ్ళిపోయినట్టుగా గుర్తించినాం. ఆ కార్ నెంబరు అవన్నీ ఐడెంటిఫై చేసినాం. వెళ్ళిపోయినాక మాకు వెరిఫికేషన్లో భాగంగా కర్నూలు ఆ కారు ఎర్రవల్లి దాటింది, తర్వాత పెబ్బేరు వైపు వెళ్ళింది, మళ్ళీ తిరిగి కర్నూలు వైపు వెళ్ళిందని గుర్తించినాం. బట్ ఆ కారు నెంబర్ని మేము కూడా ఐడెంటిఫై చేసి ఆ కారు అడ్రస్ ఉన్న అడ్రస్కి మేము కానిస్టేబుల్ పంపించడం జరిగింది. ఆ కా కారు ఓనర్ని మేము నిన్న మొన్నటి రోజు మేము ఇరవై తారీఖు మేము వెరిఫై చేసినాం. అడిగితే నేను కారు రెంట్కి ఇచ్చిన సార్ అని చెప్పిండు. నాగేష్ అనే వ్యక్తికి రెంట్కి ఇచ్చినామని చెప్పాడు. మేము అతను వెరిఫై చేస్తే అతను ఫోన్ స్విచ్ ఆఫ్ చే రావడం జరిగింది. దీని మీద అనుమానం వచ్చి మేము ప్రత్యేకంగా గద్వాల టౌన్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీం పెట్టేసి కంటిన్యూగా కర్నూలులో ఉండి ఆ ఆ కారు యొక్క ఐడెంటిఫికేషన్ వెరిఫికేషన్ చేసినాం. అయితే ఆ కారు వెరిఫికేషన్లో భాగంగా పదిహేడో తారీఖు నర్వా టోల్ గేట్ నుంచి పదిహేడో తారీఖే సాయంత్రం ఐదున్నరకు అక్కడి నుంచి పాస్ అయ్యి మళ్ళీ సెవెన్ థర్టీకి రిటర్న్ రావడం జరిగింది. మేము గుర్తించి ఆ చుట్టుపక్కల పోలీస్ స్టేషన్లు అందరికీ ఏదైనా గుర్తు తెలియని ఎలాంటివి ఉన్నా మాకు ఇన్ఫార్మ్ చేయమని చెప్పినాం. అదేవిధంగా నిన్న సాయంత్రం మాకు ప్రాణ్యం ఎస్ఐ గారు మాకు కాల్ చేశాడు. సార్ ఇట్లా ఒక అన్నోన్ డెడ్ బాడీ ఉంది, బాడీని తీసి ఇక్కడ గాలేరు నగరి కాలువలో దాన్ని చెట్లలో పడేశారు, మీరు వచ్చి చూడండి, మీరు మిస్సింగ్ కేసు ఒకటి అయింది, ఇన్వెస్టిగేషన్ చేస్తారని తెలుస్తుందని చెప్తే మనం వెళ్ళి వాళ్ళందరినీ తీసుకెళ్ళి చూడటం జరిగింది. ఆ బాడీ మీద ఉన్న టాటూ, అమ్మ అనే టాటూ ఆధారంగా ప్లస్ బాడీ మీద ఉన్న వస్తువుల ఆధారంగా అతన్ని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అతన్ని గుర్తించడం జరిగింది. ఇమీడియట్లీ బాడీని షిఫ్ట్ చేయడం జరిగింది. ఇమీడియట్లీ కర్నూలు హాస్పిటల్కి షిఫ్ట్ చేసినాం. ఈ కేసులో అనుమానితులు ఈ కార్లో వచ్చిన వాళ్ళే ఇతన్ని తీసుకెళ్ళి చంపి బాడీ తీసుకుని పోయి ఎవరు గుర్తుపట్టకుండా గాంధీనగర్ కాలువలో గత నాలుగు రోజుల క్రితం వేసినట్టు బాడీ ఒక సిచ్యువేషన్ని ఆ బాడీ డీకంపోజ్ అయిన విధానం బట్టి తెలుస్తుంది. ఇటు కేసు ఇంకా దర్యాప్తు దశలో ఉంది. దీంట్లో త్వరలో నిందితులను పట్టుకొని అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రవేశిస్తారు.